ఇవి కూడా అంటే వీడియో మొత్తం మల్మల్ కాటనేనండి. ఇది ఇంకొక డిజైన్, మీకు ఫ్లోరల్ డిజైన్స్ చూపిస్తాను. ఇలాగా రెగ్యులర్గా యూజ్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం డిజైనర్గా ఉండాలంటే కలెక్షన్ అంతా కూడా మీరు ఆన్లైన్ నుంచే కాదండి, ఆఫ్లైన్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. మన షాప్ నుంచి షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో ఫుల్ డీ సో బ్లూ కలర్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. ప్రింట్ మాత్రం ఈ శారీకి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. ఏదైతే మీకు టాప్ వచ్చిన డిజైన్ ఉంది, బాటమ్ వచ్చిన డిజైన్ రెండు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు సండే స్పెషల్గా, అంటే వీకెండ్ స్పెషల్గా, ప్రతి వీకెండ్ అండి భావన హ్యాండ్లూమ్స్లో మీకు సాటర్డే అండ్ సండే వచ్చిందంటే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో ఈరోజు సండే స్పెషల్గా మీకు మల్మల్ కాటన్ శారీస్, ఎవరైతే మెయింటెనెన్స్ లేకుండా అంటే గంజి అవసరం లేకుండా కాటన్ శారీస్ కావాలంటున్నారో కాటన్లో మాత్రమే వస్తుందండి. సో మీకు వితౌట్ మెయింటెనెన్స్ ఈ మల్మల్ కాటన్ శారీస్, అది కూడా reasonable price, all over India free shipping వస్తుంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే చూపిస్తానండి. మల్మల్ కాటన్ అంటే మీ అందరికీ తెలుసు, చాలామంది అడుగుతూ ఉంటారు కూడా. అంటే కాటన్ శారీస్ చాలామంది ఇష్టపడుతుంటారు. బట్ గంజి పెట్టడం, మెయింటెనెన్స్ చేయడం ఇలాంటి పని లేకోకుండా జస్ట్ వాష్ చేసుకొని వేసుకునేట్టు ఉండాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు ఈరోజు వీడియోలో చూపించే శారీస్ అన్నీ ఈ ఫ్యాబ్రిక్లోనే చూపిస్తాను. వితౌట్ మెయింటెనెన్స్ ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. టూ బోర్డర్స్ శారీలో same borders with sky blue colour, remaining sari అంతా కూడా క్రాక్ డిజైన్ వస్తుంది. అండ్ ఏదైతే మీకు డిజైన్ ఉందో మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, శారీ అంతా ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు five point five zero meter sari length ఉంటుంది లైట్ వెయిట్లో. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ వచ్చేసి, వీటికి బ్లౌజెస్ ఏంటంటే శారీతో పాటే వస్తుందండి. Five point five zero with eighty centimetres, total six point three zero metres. Blouse కూడా శారీలో పన్నా వస్తుంది, పెద్ద పన్నా ఇలాగ కాంబినేషన్. వీటి price six forty free shipping. And వీటిలో కలర్స్ చూడండి, అంటే ప్రతి మోడల్లో మీకు ఫైవ్ కలర్స్ వస్తాయండి ఈచ్ మోడల్కి. ఇలా వీడియోలో మీకు ఫైవ్ మోడల్స్ అంటే ట్వంటీ ఫైవ్ శారీస్ చూపిస్తాను. ఈ కలర్ మనకి లైట్ ఎల్లో షేడ్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి, ఎందుకంటే ఒక్కొక్క డిజైన్లో డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అలాగా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. క్లియర్గా చెక్ చేసి మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి ఎంత బాగా ఇచ్చారో వన్ మీటర్ వరకు. బ్లౌజెస్ మాత్రం so all over print designer blouse ఇలా వచ్చాయి.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చిందనేది మాకు మెసేజ్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీసే కాదండి, మీరు భావనా హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, daily wear cotton sarees నుంచి ప్రీమియం గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. మీకు వెబ్సైట్లో శారీస్ నచ్చితే మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీస్లో కూడా శారీస్ మీరు ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, అంటే టొమాటో రెడ్ కాంబినేషన్ వచ్చింది, కాంబినేషన్ అంతా కూడా సో ఇలాగ వస్తుంది శారీ అంతా. వీటికి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా Mulmul cottons with light weight sarees. వీటి ప్రైస్ ఆల్ ఓవర్ ఇండియా మీకు six forty rupees free shipping అండి. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇవి కూడా అంటే వీడియో మొత్తం మల్మల్ కాటనేనండి. ఇది ఇంకొక డిజైన్, మీకు ఫ్లోరల్ డిజైన్స్ చూపిస్తాను. ఇలాగా రెగ్యులర్గా యూజ్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం డిజైనర్గా ఉండాలంటే ఈ ఈ డిజైన్ బాగుంటుంది. ఇలాగా మొత్తం ఫైవ్ డిజైన్స్ కూడా ఈచ్ డిజైన్కి రిలేటివ్ లేకుండా సో డిఫరెంట్గా చూపిస్తున్నాను. క్లియర్గా చెక్ చేయండి. మీకు కావాలంటే ఇన్ కేస్ ఫొటోస్ కూడా క్లియర్గా పంపిస్తాము. క్లియర్గా చెక్ చేసిన తర్వాత మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ కాంబినేషన్లో, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ బ్లౌజ్ సో చూడండి, బ్లౌజెస్ కూడా మీకు శారీలో పన్నా వస్తున్నాయి, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక క్లాసిక్ ఎల్లో కలర్ అండి. వీడియో మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ డిజైన్స్ కలర్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీకు ఒక క్లారిటీ వస్తుంది వీడియోలోనే. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్న ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ చేయండి. సో మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తాం. డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీకి, సో బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే పింక్ కలర్. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా మీకు ఒక్క చీరే కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. మీరు ఏ లొకేషన్ నుంచి ఇండియాలో ఆర్డర్ చేసినా హోమ్ డెలివరీకి పంపిస్తాము. లేదు మీకు షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర సేల్స్ చేస్తారైనా మేము ఇవి మీకు హోల్సేల్ రేట్స్కే ఇస్తామండి. సో హోల్సేల్ ప్రైజెస్ కోసం మాకు మెసేజ్ చేయండి. మీకు బల్క్లో కూడా ఈ శారీస్ మేము సప్లై చేస్తాము. అండ్ పైట్ చెంగు చూడండి ఈ శారీకి.
ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So sky blue colour combination వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి మల్మల్ కాటన్ చాలా ప్రిఫరబుల్ శారీస్. నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను, కాటన్ శారీస్ మీరు యూస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మల్మల్ కాటన్ శారీస్ ఈ సమ్మర్కి తీసుకోండి. Price six forty free shipping. And సెపరేట్గా చాలామంది బాతిక్ డిజైన్స్లో ఎక్కువ అడుగుతారండి. మీకు మల్మల్ కాటన్ శారీ మీద బాతిక్ డిజైన్ చాలా రేర్ కాంబినేషన్. ఇది భావన హ్యాండ్లూమ్స్లోనే మీరు చూడగలుగుతున్నారు. అండ్ శారీ అంతా all over print batik design వస్తుంది. విత్ శారీలో కనిపించే two borders same border combination వస్తుంది. శారీ అంతా కూడా చూడండి, ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. శారీ బాగుంది మీకు కాంబినేషన్. ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ పైచింగ్ చూడండి. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలా వస్తుంది. ఇవి కూడా six forty free shipping. And ఈ శారీస్ కలెక్షన్ అంతా కూడా మీరు ఆన్లైన్ నుంచే కాదండి, ఆఫ్లైన్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. మన షాప్ నుంచి షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో ఫుల్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. లేదా గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలన్నా మీకు మేము పంపిస్తాము. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded cotton sarees అయిన పల్లవి, మీనా, కరిష్మా వీటితో పాటు so Gadwal sarees premium collection కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మా కలెక్షన్ ఒకసారి చెక్ చేసి మీరు శారీస్ తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి, శారీ అంతా కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఇలాగా ప్యాటర్న్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి మల్మల్ కాటన్లో. ఇవే కాదండి, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ముందు ముందు రాబోతున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. బ్లౌజ్ ఇలాగా. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, dark dark yellow colour combination. So ఇలా వచ్చింది కాంబినేషన్ అంతా. Five point five zero meters అంతా ఇదే ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు six forty rupees free shipping. And ఇప్పటివరకు చూపించిన డిజైన్స్ మీకు డిఫరెంట్గా చూపించాను కదా. సో ఈ ప్రింట్ చూడండి, చాలా బాగుంది. మొత్తం కూడా అంటే కొంచెం కలంకారీ లుక్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా స్మాల్ యానిమల్ ప్రింటెడ్ డిజైన్స్లో వస్తుంది. శారీ అంతా చాలా బాగుంది. Small designs all over print వస్తుంది. బోర్డర్స్లో కూడా మీకు కనిపించే బోర్డర్స్ టూ బోర్డర్స్లో కూడా ఇదే ప్రింట్ వస్తుంది. వీటికి బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ శారీ మీకు చూడండి పైచింగ్ ఎలా వస్తుందో. సో వన్ మీటర్ వరకు ఎంత బాగుందో చూడండి డిజైన్ మాత్రం. బ్లౌజ్ ఈ శారీకి సో ఇలా వస్తుంది, six forty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే వీటిలో ఈ మోడల్స్లో ఏంటంటే కొంచెం కొన్ని కలర్స్ అనేవి లైటింగ్ పడడం వలన, వీడియో తీసేటప్పుడు లైటింగ్ పడడం వలన కొన్ని కలర్స్లో జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. మైల్డ్ డిఫరెన్స్ కొంచెం ఉంటుంది. మీరు కరెక్ట్గా కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డీటెయిల్స్ కోసం మాకు మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా కలర్స్ అప్డేట్ చేస్తాము. మీరు కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా.
అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఈ కలెక్షనే కాదు ఇంకా మరిన్ని కలెక్షన్స్ కోసం మన వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. లేదా మన జ్యువెలరీ కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది, మన జ్యువెలరీ కలెక్షన్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యువెలరీ కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, సో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మేము ఆర్డర్ చేసేలోపు అయిపోతున్నాయండి, వీడియో మేము లేట్గా చూస్తున్నాం అంటున్నారు. సో మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన మీకు వచ్చే డైలీ వచ్చే వీడియోస్లో ఫొటోస్ అనేవి మీకు వెంటనే గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తాము. మీరు గ్రూప్లో ఉన్నట్టయితే మీరు వెంటనే చెక్ చేసి ఆ ఫొటోస్లో మీకు ఏదైనా డిజైన్స్ మంచిగా అనిపించి తీసుకోవాలంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి తీసుకోవచ్చు. ఇలాగా గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు వీడియోలో వీడియో కంటే ముందే మీరు చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఈ కాంబినేషన్ బాగుంది. మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ గ్రీన్ కలర్ బార్డర్లో. అండ్ చాలా క్లాసిక్గా ఉన్నాయండి శారీస్. ప్రైస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్లోనే సిక్స్ ఫార్టీ రూపీస్కి వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful collection, so blue కలర్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. ప్రింట్ మాత్రం ఈ శారీకి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. ఏదైతే మీకు టాప్ వచ్చిన డిజైన్ ఉంది, బాటమ్ వచ్చిన డిజైన్ రెండు డిఫరెంట్గా ఉంది. శారీ కలర్ మాత్రం బ్లూ కలర్ కాంబినేషన్, శారీ అంతా ఇదే ఉంటుంది, బట్ ప్రింట్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇలాంటి ప్రింట్స్ ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. సో పైచింగ్ లాగా బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కూడా మీకు డిజైన్ అనేది చాలా బాగా ఇచ్చారు, లీఫ్ ప్యాటర్న్ డిజైన్లో. Six forty free shipping. And ఇంకో beautiful baby pink colour. So Mana Handloom Sarees YouTube channel, so మన సబ్స్క్రైబర్స్ అందరూ డైలీ ఫాలో అవుతూ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి అంటున్నారు. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా handloom products and printed cotton శారీస్లోనే మేము చూపిస్తాము. ఇఫ్ మీకు వీటిలో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్ అనేది చెక్ చేయొచ్చు మీరు. పైచింగ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ సెండ్ చేస్తాము. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. చూస్తున్నారు కదా, ప్రతి డిజైన్లో ఫైవ్ కలర్స్ ఉంటాయి. ఇవి మీకు హోల్సేల్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీకు బల్క్లో విత్ హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తాము. మల్మల్ కాటన్స్ సో మా దగ్గర ఎప్పుడూ కూడా మంచి మంచి డిజైన్స్లో ఉంటుంది. ఇవే కాదు, కాటన్ శారీస్ మంచి డిజైన్స్ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూడగలరండి. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న కలెక్షన్లో last and beautiful colour combination with green కలర్లో వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో వన్ మీటర్ వరకు ఇలాగా. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. వీటి ప్రైస్ కూడా six forty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful maintenance లేని శారీస్, అంటే గంజి అవసరం లేని మల్మల్ కాటన్ శారీస్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఎస్టర్డే వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీకు కురేషి వర్క్ డిజైన్స్ చూపించాము, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. Happy weekend to all. Thanks for watching.